నల్ల నల్ల రేగల్ల నల్ల రేగల్ల ఎర్ర కలువ పూలు పూసే మాయన్న, ఎర్ర కలువ పూలు
పూసే మాయన్న, ఎర్ర కలువ పూలు పూసే
మాయన్న. రంగు రంగులేడు రంగుల సింగిడి నింగి నెల పరుసుకుందో మాయక్క, నింగి నేల
పరుసుకుందో మాయక్క, నింగి నేల పరుసుకుందో మాయక్క.
అనగనగ ఒక ఊరు నూకల్ల మర్రంట కష్ట జీవుల పల్లెనో మాయన్న,
కష్ట జీవుల పల్లెరో మాయక్క, కష్ట జీవుల పల్లెరో
మాయక్క. మాదిగ వాడలో త్యాగల పల్లె మోదుగు పువ్వులెరిపో మాయక్క, మోదుగు పువ్వులెరిపో మాయక్క. మా యొక్క సబ్బండ కులములకు ఆ పల్లె సంగే మెరణ రంగము, దేవన్న సామన్నలా పల్లె కడుపు నిండగన్నదో, ధర్మన్న దేవన్నలా పల్లె దాసుకుంది ఓడిలో, సాహసాల కూరు పెట్టింది పేరాయ సైరను ఊదేటి సాయుధ పోరుకు.
నల్ల నల్ల రేగల్ల నల్ల రేగల్ల ఎర్ర కలువ పూలు పూసే మాయక్క, ఎర్ర కలువ పూలు పూసే మాయక్క.
ఆ రంగు రంగులేడు రంగుల సింగిడి
నింగి నేల పరుసుకుందో మాయన్న, నింగి నేల పరుసుకుందో మాయన్న.
సందేల సూర్యుడు పడమాటికెల్లంగా గోదల చెవేలనో మాయన్న, గోదల
చెవేలనో మాయక్క, గోదల చెవేలనో
మాయన్న. సల్లని ఆగాలి మెల్లంగా వేడెక్కి పోలీసు సుడిగాలి వీచే మాయక్క,
పోలీసు సుడిగాలి వీచే మాయన్న, పోలీసు సుడిగాలి వీచే మాయన్న.
వచ్చి రాగానే పోలీసులు గొల్ల వడలకెళ్ళిరో, దేవన్న ఇంటి చుట్టూ పీతిరి గద్దలై వాలారు రో, పిడుగులు పడ్డట్టుగా వేల తూటాలు కాల్చారు రో, బయటకొచ్చినోళ్ళ బలి తీసుకునేటి యుద్ధ నీతి లేని దోపిడి రాజ్యంలో.
నల్ల నల్ల రేగల్ల నల్ల రేగల్ల ఎర్ర కలువ పూలు పూసే మాయన్న, ఎర్ర కలువ పూలు పూసే
రంగు రంగు లేడు
పరుసుకుందో మాయన్న, నింగి నేల పరుసుకుందో మాయన్న.
పద్మవ్యూహములోన అభిమన్యుడు లాగా కడదాకా పోరాడెనో అశోకు, కడదాకా పోరాడెనో
అశోకు, కడదాకా పోరాడను.
లక్ష మంది సేమ తమ వెంట ఉందని గొంతెత్తి నినదించెనో జ్యోతక్క, గొంతెత్తి
నిలదీసెనో జ్యోతక్క, గొంతెత్తి నిలదీసెనో.
ఆహా దెబ్బకు దెబ్బన్నదే చైతన్య ఎదురు దెబ్బ తీసెనే, ఎంగిల ఉసులద్దని నలుగురు లొంగేది లేదన్నదే, మంటల్లో మాడుతున్నా గుండె గంటయ్యి మోగుతుండే, చివరి నెత్తుటి పటు చిరునవ్వులొలికింది, చిరుగాలి ఏడుగురి సంగీతమయ్యింది.
నల్ల నల్ల రేగల్ల నల్ల రేగల్ల ఎర్ర కలువ పూలు పూసే మాయన్న, ఎర్ర కలువ పూలు పూసే.
ఆహా రంగు రంగు లేడు రంగుల సింగిడి
నింగి నేల పూసుకుందో మాయన్న, నింగి నేల పూసుకుందో మాయన్న.
అన్నన్న వినరన్న అన్న వినరన్న అక్కలార వినరో నాగా,
అక్కలార వినరో బాగా అన్నగలార వినరో.
ఆహా ఉత్తర తెలంగాణ ఉరుములు వీళ్ళు కన్నుల రగనరో నాగా,
కన్నుల రగనరో నాగ, కన్నులారగనరో.
తెలంగాణ జిల్లాలో కన్న తల్లి పేగు తెగని ఊరు లేదురో నాగ
లేదురో నాగ తెగని ఊరు లేదురో నాగ.
ఆహా గడప గడప కన్నీళ్లతోనే దడిసి మూగబోయినాదో నాగా.
మూగబోయినాదో నాగ మూగబోయినాదో.
ఆహా ఎందరో అమరుల కన్న తల్లిదండ్రులెవ్వరని చెప్పుదు నాగ.
అని చెప్పుదు నాగ ఎవ్వరాని చెప్పుదు.
కళ్ళెర్ర చేసిన పోరు తల్లుల కన్న బిడ్డలయ్యో నాగ కన్న.
కన్న బిడ్డలయ్యో నాగ కన్న బిడ్డలయ్యో.
ఆహా యుద్ధ భూమి ఆ నూకల మర్రి దద్దరిల్లినాదో నాగ దద్దరిల్లినాదో నా దద్దరిల్లినాదో నా దద్దరిల్లినాదో నా దద్దరిల్లినాదో నాగ.
దద్దరిల్లినాదో నాగ దద్దరిల్లినాదో.
ఏడుగురు అమరత్వమన్న ఒకటే ఇంట్లో నూకల మర్రి ఆ సంఘటనకు పోయిన ఎన్నుకుంటా ఏడుగురు ఒకటే ఇంట్లో అందరూ అక్కడ చేరదీరిన టైంలో పైన కప్పు తీసి గూనె పెంకలు తీసేసి జేసీ తీసేసి అలా పెట్రోల్ పోసి మంటలు పెడితే ఆ మంటలకు మాడిపోయినటువంటి అమరవీరులు.
తిరుపతి అప్పుడు ఎన్కౌంటర్లో ఏడుగురు చనిపోయారు. అప్పుడు తెలంగాణ పల్లెల్లో ఒక రక్తపు టేరులు కాల్చేసారు.
ఆ సంఘటన తలుచుకుంటే ఇప్పటికి కూడా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఏడుస్తారన్నా చాలా.
ఇప్పటికీ అసలు వాస్తవానికి అప్పటి చాలా వేధింపులు అంటే తెలంగాణ పల్లెలు అన్నం పెడితే కూడా ఎన్కౌంటర్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. తీసుకుపోయి నక్సలైట్లను బూటకం ఎన్కౌంటర్లలో.
అవును అవునన్నా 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 అవును
అంటే తెలంగాణ రాకముందు తెలంగాణ పల్లెలు ఒక పోలీస్ చప్పులు, బూట్ల చప్పులతో తెల్లారిన రోజులు.
అవును
కానీ ఏదైనా ఒక ప్రత్యేక తెలంగాణ వచ్చినాక ఇవన్నీ కొన్ని వేధింపులు తగ్గినాయి అనుకుంటా.
రైట్ అన్న అవునన్నా
ఆ వేధింపులు తగ్గినాయి, ఈ వేధింపులు స్టార్ట్ అయినాయి అన్నట్టు మళ్ళీ.
ఇవే
ఎనీవే మొత్తానికైతే అన్న తెలంగాణ ఉద్యమ చరిత్ర కంటే నక్సల్ చరిత్ర కూడా ఈ తెలంగాణ భూమి మీద ఒక ఘట్టమే.
అన్న చాలా అద్భుతం అన్న. ఇలా ఇలా తిరుపతి కానేటోడు ఇలా తిరుపతి అని పిలుస్తారన్న. అంటే నక్సలైట్ అని నేను మాత్రం అనుకుంటా. ఒకప్పుడు అరే పోరే అని తిట్టేటోళ్ళు, అరే వేరే మనకు దళిత సామాన్యులకు మొత్తం విలువిచ్చే వాళ్ళు కాదు, బట్టలు మంచి లేకపోతే ఎవరి దగ్గరికి పోయారు, పెత్తందారుల వ్యవస్థ ఉండే, డబ్బు ఉన్న వాళ్ళదే ప్రపంచం ఉండే.
ఈ భూస్వామ్య పెత్తందారు వ్యవస్థకు కూడా
నక్సలిజం ఉన్నప్పుడు అలా ఉన్న అండదండలతో పేదరికం బతికిందన్న. మాకు వాళ్ళు ఉన్నారు కదా, మాకు ఏం ఆపదైనా వాళ్ళు వస్తారు అని చెప్పి అనుకునేవాళ్ళు.
అదే
ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా అయిపోయిందన్న.
ఇప్పుడు.
ఇప్పుడు డబ్బున్న వాళ్ళే రాజ్యం అవుతుంది, ఏదైనా వాళ్ళ పలుకుబడి, గరీబ్ వాళ్ళు అక్కడే ఉంటారన్న.